అందరికీ నమస్కారం. మనం ఇక్కడ సదాచారంకు సంబంధించినటువంటి ఒక కథను విందాం. కర్మఫలం వదిలించుకోతరం కానిది జాగ్రత్త. కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడంతో రథం దిగి దాన్ని సరిచేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో అతడు ఆయుధాలు లేకుండా ఉన్నాడు. శ్రీకృష్ణుడు వెంటనే కర్ణుని బాణంతో చంపమని అర్జునుడిని ఆదేశించాడు. భగవంతుని ఆజ్ఞను పాటించిన అర్జునుడు కర్ణుణ్ణి లక్ష్యంగా చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి బాణాలు ప్రయోగించాడు. కర్ణుడు నేలపై పడిపోయాడు. మరణానికి ముందు నేల మీద పడిన కర్ణుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, నీవేనా ప్రభు ఇలా చేసింది? ఇది నీ న్యాయమైన నిర్ణయమేనా? నిరాయుధుడిని చంపమని ఆజ్ఞ ఇచ్చావా? సచ్చిదానందమయుడైన శ్రీకృష్ణుడు చిరునవ్వి నవ్వి, అర్జునుని కొడుకు అభిమన్యుడు కూడా పద్మవ్యూహంలో నిరాయుధుడై ఉన్నాడు. అందరూ కలిసి నిర్దాక్షిణ్యంగా అతన్ని చంపినప్పుడు అందులో నువ్వు కూడా ఉన్నావు కర్ణా. అప్పుడు నీ జ్ఞానం ఎక్కడ ఉంది? అప్పుడు అభిమన్యుడు నిరాయుధుడుగా ఉన్నాడని, ఇది అధర్మమని ఎప్పుడూ అనిపించలేదా కర్ణా? ఇది కర్మ ప్రతి ప్రతిఫలం, ఇదే న్యాయం అన్నాడు కృష్ణ పరమాత్మ. ఆలోచనాత్మకంగా పనిచేయండి, ఒకరి బలహీనతను ఉపయోగించుకోకండి. అదే కర్మ భవిష్యత్తులో మీకోసం వేచి ఉంటుంది మరియు అది మీకు దాని ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఏ విత్తు నాటితే ఆ మొక్క మొలుస్తుంది. గోడకు కొట్టిన బంతి తిరిగి వచ్చినట్టు. రామాయణ, భారతం మొదలగు ఇతిహాసాలు, చరిత్ర కథలు, పురాణాలు చూసినా మనకి ఇదే బోధపడుతుంది. కాబట్టి కర్మ ఫలితం తప్పకుండా అనుభవించవలసి వస్తుంది అనే విషయాన్ని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ధన్యవాదములు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.